Welcome to First News 4U channel. This is Satyam Prasad. November 17, 2015న చిత్తూరు నగరంలోని దివంగత మేయర్ కటారి అనురాధ, కటారి మోహన్ దంపతుల హత్య కేసులో ఐదు మంది ప్రధాన నిందితులను ఈరోజు జిల్లా కోర్టుకు హాజరుపరిచారు. జడ్జ్ శ్రీనివాసరావు సుమారు ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల 45 నిమిషాల వరకు ఈ ఐదు మంది ప్రధాన నిందితులకు సంబంధించిన దాదాపు 20కి పైగా ప్రశ్నలు వేసి వారి దగ్గర నుంచి సమాధానాలు రాబట్టి వాటిని నమోదు చేశారు. అనంతరం 1 గంట 15 నిమిషాలకు దీనికి సంబంధించిన తీర్పును అంటే 30వ తేదీకి వాయిదా వేశారు. తుది తీర్పు 30వ తేదీ ఇస్తామని, దీనికి సంబంధించి ఇప్పటికే అంటే నిందితులకు సంబంధించిన జడ్జ్, జైలు సూపరింటెండెంట్ కావచ్చు, లేదా జిల్లా ప్రధాన ఆసుపత్రిలో వాళ్ళకి సంబంధించిన వైద్య సేవలకు సంబంధించిన నివేదికలను కూడా పూర్తి స్థాయిలో కోర్టుకు సమర్పించాలని, సంబంధిత శాఖల అధికారులు అందరూ కూడా నివేదికలు సమర్పించిన తర్వాత ఈ నివేదికలను పూర్తి స్థాయిలో పరిశీలించి అనంతరం దీనికి సంబంధించిన తీర్పు ఇవ్వడం జరుగుతుందని జడ్జి శ్రీనివాసరావు తెలియజేశారు. ఇదే నేపథ్యంలో ప్రధాన నిందితులకు సంబంధించిన న్యాయవాది, అదేవిధంగా కటారి అనురాధకు సంబంధించిన న్యాయవాదులు, ఇరు పక్షాల వారు కూడా వారి వాదనలు కొంతమేరకు వినిపించే ప్రయత్నం అయితే చేశారు. ఏది ఏమైనప్పటికీ ఈ కేసుకు సంబంధించిన తీర్పును ఈ నెల 30వ తేదీకి వాయిదా వేశారు.